దాని మీద అనేటువంటి చంద్రబాబుకే ఉంటుంది.
హ్మ్.
కానీ మరీ చివరికి ఆ సర్వే రాళ్ల మీద కూడా jagan పేరును jagan బొమ్మలు కావాలన్నటువంటి ఒక పిచ్చ ఫీలింగ్ జనంలో ఒక అసహ్యాన్ని సృష్టించింది.
హ్మ్. హ్మ్.
ఆడేవుడు మా సొత్తుని మీద నాళ్ళ బొమ్మలు ఏంటి అనేటువంటి కోపం వచ్చింది.
హ్మ్.
అది ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కూడా కోపం వచ్చింది.
హ్మ్.
పట్టా పుస్తకాల మీద jagan బొమ్మ అన్నటువంటిది చాలా చికాకు తెప్పించింది.
హ్మ్.
దాన్ని అలా ప్రొజెక్ట్ చేయడం కాకుండా దాన్ని ఆస్తులు లాగేసుకుంటాడన్న రూట్లో అబద్ధ ప్రచారం చేయడంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వాడారు వీళ్ళు.
అవును.
పట్టా పుస్తకం వేరు, ఒరిజినల్ రిజిస్ట్రేషన్ వేరు.
హ్మ్.
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ కొన్నాడు, తర్వాత అతని పేరేంటి బాలకృష్ణ కొన్నాడని చూపించారు కాగితం.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఎక్కడన్నా jagan బొమ్మ ఉందా?
హ్మ్.
లేదు. కానీ జనాలకి ఏమని వెళ్ళిపోయింది ఈ సంకేతం?
హ్మ్.
కొనుక్కోనోడికి కూడా ఏంద్ర మన కాగితాల మీద అడి బొమ్మ వేస్తున్నారంట కదరా అనేటువంటి.
హ్మ్. అవును.
అంటే నిజం కంటే కూడా అబద్ధం చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఎవరు తమిళనాడు ఎలక్షన్స్లో జయలలిత 2G కుంభకోణం అనేది ఏంటంటే వాస్తవ రూపంలో జరగల.
హ్మ్.
అప్పట్లో 2G అంటే ఏం లేదు, మన సెల్ ఫోన్లకు సంబంధించిన గాలిని అమ్మటం 2G spectrum అంటే.
హ్మ్. అవును. 2G spectrum కుంభకోణం. రాజా. హ్మ్.
దాంట్లో ఏం లెక్కేసింది సుప్రీంకోర్టు, కాగోళ్ళేమో వేలం వేస్తే